స్టార్ కూడా వేస్తున్నట్టున్నాడు.
బెస్టే కానీ ఎక్కడైనా తలపర ఉంది, లైట్గా ముడత తగులుతుంది. షార్క్ పదహారు వేలు వేశారు. షార్క్ వన్ అన్నం టైప్ షార్క్ వన్ బెస్ట్. ఇదేమో మీడియం బెస్ట్. ఇదైతే పదహారున్నర పదహారు వేల ఐదు వందల ఒకళ్ళను పదిహేడు వేలు ఒకరు రాశారు. తేజ మీడియం బెస్ట్ ఇది. నిండు కలర్లు, నిండు రంగు, పదహారున్నర పదిహేడు వేలు రాశారు. డీలక్స్ ఏం కాదు, బెస్ట్. రోమి టూ సిక్స్ పదిహేడు వేలు రాశారు. బాగుంది, బెస్టేలేండి. డీలక్స్ అంటే మరీ ఇంకా బాగుండిద్ది, ఇది బెస్ట్. పదిహేడు వేలు రాశారు. ఏసీలే మేము చెప్పించేని ఏసీ. సైజు బాగుంది, క్లాసిక్ సైజు బాగుంది. డీలక్సే పద్నాలుగు వేలు రాశారు. కాకపోతే లైట్ కలర్ రాలే, కొద్దిగా డార్క్ కలర్ వచ్చింది, అయినా వేసారు పద్నాలుగు వేలు. ఇంకా లైట్ కలర్ వస్తే ఇంకా ఐదు ఐదు వందలు. అంతా పచ్చిపేడు అంటారు చూసావా, అది తేతాలు తొమ్మిది వేల ఐదు వందలు వేసారు. మరీ మీడియం పచ్చిపేడు కలర్ లేదు అసలు అంతే. ఇగో ఇవన్నీ తగులుతున్నాయి, ట్రైన్ టచ్ కాయలు తగులుతున్నాయి. ఏసీ తేతాలు తొమ్మిది వేల ఐదు వందలు వేసారు. అంటే ఇది బాగా క్వాలిటీ లేదు, ఇంకెవరన్నా తగిలితే చెప్పలేము. పదివేలు. సైజు తక్కువైనా ఆరుమూరు తాలు ఎనిమిది వేలు వేసారు, రంగు బాగుంది. ఏమో డీలక్స్ తాలు సూపర్గా ఉన్నాయి ఆరుమూరు. ఇదే ఈ డీలక్స్ తాలు ఆరుమూరు తొమ్మిది వేలు రాశారు. తాలు బాగున్నాయి డీలక్స్ తాలు పదకొండు వేలు రాశారు. రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి, సైజులు ఉన్నాయి, పదకొండు వేలు రాశారు. టాప్ డీలక్సేనండి ఆరుమూరు వేసి పద్నాలుగు వేల ఐదు వందలు రాశారు డీలక్స్. ఉన్న దాంట్లో నాకు తెలిసి ఇదే డీలక్స్ అండి. ఇంకేమైనా సూపర్ డీలక్స్ కనబడితే చూద్దాం. ఏమో బెస్ట్ పద్నాలుగు వేలు వేశారు. డీలక్స్ కాదండి ఇది బెస్ట్, పద్నాలుగు వేలు వేశారు. ఆరుమూరు బెస్ట్ డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు.
డీలక్స్కి బెస్ట్కి మధ్యలో ఉంది. త్రీ ఫోర్ అని ఎస్ పదహారు వేలు వేసారు. బెస్టే, డీలక్స్ ఏం కాదులేండి, బెస్టే. పదహారు వేలు. త్రీ ఫోర్ అని ఒరిజినల్ పోయిన సంవత్సరానికి డబల్ ఫైవ్ త్రీ వన్. నిండు కలర్ ఉన్నాయి, ఈ తిరుగు తగులుతున్నాయి. పదివేలు వేసారు. తిరిగిపోతున్నాయి ఏసీ. పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ పంతొమ్మిది వేలు వేసారు. తేజ సైజు ఉంది కానీ కొద్దిగా తెలపర ఉంది అట్లా, అందువల్ల బెస్ట్ కింద వచ్చింది. పంతొమ్మిది వేలు వేసారు. సైజు ఓకే కానీ ఎక్కడో ఒకటి తెలపర ఉంది. బెస్ట్ కింద పంతొమ్మిది వేలు వేసారు. డీలక్స్ అయితే కాదులేండి, ఎక్కడో ఒకటి తెలపర ఉంది దాంట్లో. ఇది బెస్ట్ త్రీ థర్టీ ఫోర్ పదహారు వేలు వేసారు. సౌత్ వాళ్ళు రాశారు. బెస్ట్ పదహారు వేలు త్రీ థర్టీ ఫోర్. కలర్ భలే ఉందండి, నిండు కలర్. మీడియమే. ఆరుమూరు పదమూడు వేలు వేసారు. సైజ్ తక్కువ.
ఇది ఆడి చెప్పినారా నంబరు రావట్లేదు. ఫోన్ మచానా వీడియో
తెల్లపొర కూడా తగులుతాం.
ఏ రేటు సరే?
ఎల్లో గోల్డే కానీ కాకపోతే ప్యూర్ ఎల్లో రాలా. ప్యూర్ ఎల్లో వస్తే బాగుంది, ప్యూర్ ఎల్లో రాలా. ఇవి తగులుతున్నాయి. లేటుగా పెట్టినాయి, లేట్ వేసి అందువల్ల కలరు లేదు.
లేటు.
పదిహేను వేలు వేసారు. సైజ్ తక్కువ, పైగా సైజ్ తక్కువ. ఎల్లో ఇవి తగులుతున్నాయి చూసారా, కలర్ అంతగా లేదు. ఎల్లో గోల్డే కానీ కలర్ లేదు. మీడియం బెస్ట్ తర్వాత కొద్దిగా బెస్ట్, మీడియం బెస్ట్, మీడియం బెస్ట్లు ఇవన్నీ. త్రీ థర్టీ ఫోర్
ఏ రేట్ అన్నా?
పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు వేసారంట. రంగు బాగుంది, సైజు కూడా ఉంది. మీడియం బెస్ట్ కింద వచ్చింది కానీ బెస్ట్లు అయితే కాదు, మీడియం బెస్ట్లే. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు. బుల్లెట్ బెస్ట్లు, ముడత లేవు, బుల్లెట్ బెస్ట్లే. పదిహేను వేలు రేట్.
ఇదేంటిది? బుల్లెట్
బాగుంది.
ఎక్సో సైడ్ నూలు ఎక్సో పాసెట్ మన ఎక్కువ.
గరుడానా సీడ్ క్వాలిటీ, రంగు బాగుంటే మీడియం బెస్ట్. పన్నెండు వేలు. రంగు బాగుందిలే, డార్క్ థమ్స్అప్ కలర్.
అదే ఇరవై తొమ్మిది నా యాభై నాలుగులో.
ఏసీ చూడండి, త్రీ థర్టీ ఫోర్ మొత్తం తెలపర్లే ఉన్నాయి, ఎరుపే చూసారా, పైనుంచి రంగు ఉంది. పదివేలే రాశారు. పదహారు వేలు రాశారు చూడండి, బెస్టే. సైజ్ తక్కువ కానీ బెస్టే, కలర్ నిండు కలర్. పదహారు వేలు రాశారు. Three double five bag A C deluxe అయితే కాదు, బెస్టే. పదహారు వేలు రాశారు. నిండు కలర్, భలే ఉంది కలర్, తెలపర లేకుండా. ఏసీ సీడ్ తాలు టూ సెవెంటీ తాలు, కుబేరా తాలు. అంత రంగు లేవు, కుబేరా తాలు ఓ మాదిరి రంగులు ఉన్నాయి అంతే. ఏడు వేలు పట్టారు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు. ఇది ఏడు వేలు, ఇది ఆరు వేల ఐదు వందలు. సీడ్ తాలు ఏసీ కుబేరా టూ సెవెంటీ తాలు. కలర్లు అంతకు లేవులేండి, ఏదో పర్లేదు, బెస్ట్ అంతే. బెస్ట్ ఇవన్నీ. త్రీ థర్టీ ఫోర్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు వేసారంట. బెస్ట్, నిండు కలర్లు, సైజు బాగున్నాయి, బెస్ట్లే. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. A C three thirty four medium best. పోయిన సంవత్సరం బెస్టే కానీ పోయిన సంవత్సరాన్ని ఇదిగోండి, తెలపర ఎక్కడైనా ఒకటి తగులుతుంది. లాస్ట్ ఇయర్ రంగు మాత్రం భలే ఉంది. ఎక్స్పోర్ట్ వాళ్ళు పన్నెండు వేలు రాశారు. లాస్ట్ ఇయర్ తెలపర కూడా తగులుతుంది, బెస్ట్లో తెలపర తగులుతున్నాయి. లాస్ట్ ఇయర్ నేను చెప్పేది, లాస్ట్ ఇయర్ ఎక్స్పోర్ట్ తొడియాలు తీసే వాళ్ళకి వేసుకున్నారు. అదేలే ఉన్న దాంట్లో మంచి కలరు, నిండు కలరు, కలర్ మాత్రం highlight. Two zero four three A C best కాబోతే, డీలక్స్ అయితే కాదు, బెస్ట్. పదహారు వేలు వేసారు. Two zero four. ముడత కలర్ హైలైట్, ముడత బాగుంది, కలర్ హైలైట్. ఇదేమో టూ సెవెంటీ త్రీ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు రాశారు. ఇంకా కొద్దిగా సూపర్గా ఉంటే పదహారు వేలు రాస్తానన్నారు, కానీ ఇది మాత్రం పదిహేను వేల ఐదు వందలు వేశారు. టూ సెవెంటీ త్రీ ఒరిజినల్ డీలక్సే కానీ సూపర్ ఏం కాదు, పదిహేను వేల ఐదు వందలు.
మీడియం బెస్ట్ అయినా మంచి colour, dark colour, Thums Up colour, పదమూడు వేలు పడ్డాయి. Kurnool D D. Medium best కాదు, బెస్ట్కి సైజ్ తక్కువ, సైజ్ తక్కువ, సైజ్ తక్కువ, పదమూడు వేలు పడ్డాయి. టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు పన్నెండు వేలు వేశారు. Two zero four three medium పన్నెండు వేలు వేశారు. ఏడు వేల ఐదు వందలు అడుగుతున్నారంట. థర్టీ ఫోర్ తార్ రంగు పర్లేదు, బాగానే ఉన్నాయి. ఏడు వేల ఐదు వందలు అడుగుతున్నారు. వైట్ పేపర్లు తగులుతున్నాయి, రంగు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఏముంది పోయిన సంవత్సరాన్ని షార్కులు పన్నెండు వేల ఐదు వందలు వేశారంట. లావు టైప్ ఉంది, తెలపరి చూడండి ఎట్టుందో. బీహార్ వాళ్ళు కొన్నారు, వాళ్ళకి పోతాయి, తెలపరి తగిలినా పోతాయి బీహార్. రంగు ఉందిలేండి, డార్క్ కలర్, అంతా తెలపరే ఉంది చూడండి. నెంబర్ ఫైవ్ డీలక్స్ ఇది పదిహేడు వేల ఐదు వందలు చెబుతున్నారు, పదిహేడు వేల దాకా అడిగారు.
ఆరు మూడు డీలక్స్ ఎంత ఉంది మూడు?
నెంబర్ ఫైవ్ అసలు సూపర్ ఉందండి క్వాలిటీ మాత్రం. పదిహేడు వేలు అడిగారు, పదిహేడు వేల ఐదు వందలు చెబుతున్నారు. బంగారం డీలక్స్ పదహారు వేల ఐదు వందలు వేశారు, పదిహేడు వేలు చెబుతున్నారు, మళ్ళీ పదిహేడు వేలు చెబుతున్నారు.
ఏ రేట్ వేసాడు? అయ్యో,
ఏం
ఏది? ఇదేమో డెబ్బై రెండు రూపాయలు, అదేమో అరవై ఐదు రూపాయలు. ఎంత కావాలి నీకు?
ఇవి సైజ్ తక్కువ, బెస్ట్ నెంబర్ ఫైవే. తర్వాత డార్క్ కలర్ వచ్చింది, సైజ్ తక్కువ, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. ఇవి ఇవి తగులుతున్నాయి, ఇవి తగులుతున్నాయి, ఈ సైజు ఉన్నాయి, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ ఏసీ సైజు ఉంది, కలర్ ఉంది, పద్నాలుగు వేలు రాశారు. Super double five three one Syngenta డీలక్సే కానీ సూపర్ డీలక్స్ కాదు, కానీ సైజ్ తక్కువ, మరి డార్క్ కలర్ పద్దెనిమిది వేలు వేసారు. తేజాలే బెస్ట్, డార్క్ కలర్, సైజ్ తక్కువ, పద్దెనిమిది వేలు వేసారు.
మరి లైట్ కలర్ ఉంటే పోయేది ఇంకా కొద్దిగా, మరి డార్క్ కలర్ అయింది. కోమలి అండి డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు డీలక్స్ కోమలి. బాగుంది. పద్నాలుగు పద్నాలుగున్నర పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఇది బెస్టే, పదిహేను వేలు అడిగారు టూ జీరో ఫోర్ మళ్ళీ. అంటే ఇది కలర్ డార్క్ వచ్చింది, మరి డార్క్ కలర్ వచ్చింది.
నడుం బాగుంది అన్న.
కానీ నీకు కలరు ఒకళ్ళు ఇష్టపడతారు, ఒకళ్ళు ఇష్టపడతారు. ప్రజెంట్ వాంటింగ్ లేదు కదా, పదిహేను వేలు అడిగారు, వద్దన్నారు. డీలక్స్ కర్నూలు రెడీ పదహారు వేలు వేశారు. సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ అంతే. కర్నూలు రెడీ పదహారు వేలు టాప్. ఎక్కడన్నా కాయ తెలుపురు. ఏం చేయాలి, బద్దలు ఉన్నట్టుండయి. Super ten deluxe, deluxe original three four అని పదిహేడు వేలు డీలక్స్ అండి త్రీ ఫోర్ అని. కాకపోతే ఈ తగులుతుంది ఎక్కడన్నా కాయ, కానీ డీలక్స్. ఒక కాయ ఆడన్నా ఇలాగే తగులుతున్నాయి, కానీ డీలక్స్ త్రీ ఫోర్ అని పదిహేడు వేలు వేశారు. ఇద్దరు ముగ్గురు వేశారు. మళ్ళీ ఇరవై వేలు వేశారంటండి సూపర్ డీలక్స్ తేజ ఇరవై వేలు వేశారండి.
అధికారంలో ఎంతమంది ఉన్నారు? ఎన్ని సీట్లు ఉన్నాయి? ఏడు సీట్లు ఉన్నాయి.
ఈ రెండు వందలు వేసారంట ఇది.
అధికారంలో ఎన్ని ఆరు సీట్లు ఉన్నాయి. పైన లేదు. పైన లేదండి. ఎవరికన్నా ఉన్నాయి సీట్లు? పైన ఎవరు అడగాల.